ఎక్కడ పెద్దమ్మంది?
మాది వంట కాలనీ.
మరి జగనన్న పరిపాలన అయిపోయింది కదా, మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి, పరి ఎందుకు గెలుస్తాడు ఆయన?
మళ్ళీ ఆయనే గెలుస్తాడు, గెలుస్తాడు చూడు, ఆయన మంచి చేశాడు.
ఏం చేశాడు అని? ఏం చేయలేదు అంటున్నారు కదా టీడీపీ వాళ్ళు.
ఎవరన్నారు? వాళ్ళ వాళ్ళ కుక్కలతో మనకేం పని, అంతే కదా. మనుషులు అంటే బాధ కానీ కుక్కలతో మనకేం పని?
అంటే మేము కలిసి వస్తున్నాం, ఖచ్చితంగా గెలుస్తామంటున్నారు కదా.
అవును గెలుస్తాం, మనమే గెలుస్తాం.
జనసేన కూడా గెలుస్తామంటుంది కదా పవన్ కళ్యాణ్.
గెలవదు, గెలవరు వాళ్ళు, గెలవరు గెలవరు గెలవరు, మనమే గెలుస్తాం.
శ్రీనివాసరెడ్డి గారు గెలుస్తారా మళ్ళా?
ఏ శ్రీనివాసరెడ్డి వాసన్న గెల వాసన్న గెలిచినా గెలవకపోయినా అవి నాకు అనవసరం.
వాసన్న ఒంగోలు.
మనకు జగన్ గెలవాలని నా ఆశ.
ఎందుకు జగ జగ జగనన్న పైన ఎందుకు అంత అభిమానం? వాసన్న పైన లేదు, జగనన్న పైన ఎందుకు అంత అభిమానం?
నా జగన్ అన్న అంటే టౌను, టౌన్లో ఆయనకున్న ఇమోజన్ ఏందో మనకు తెలదు. ఈయనంటే జగన్ అంటే ప్రపంచ యావత్తు మీద ఆయన కొంచెము మేలు చేసిన ఆయన కాబట్టి ఆయన గెలుస్తాడని నా నమ్మకం.
అంటే జగనన్న ఓడిస్తామంటున్నారు కదా పవన్ కళ్యాణ్.
గెలవ ఎవడాడు అసలు?
సినిమా హీరో
ఎవడ సినిమాకు నాలుగు నాలుగుడికి చేస్తే హీరో అయిపోతాడా? జగన్ గెలవక ఆయన అట్టు గెలుస్తాడు? ఆయన ఎవరు అసలు?
ఏం చే కాదు, ఏం చేయలేదు అంటున్నారు. మీ అత్త వాళ్ళందరినీ పట్టి పీడిస్తున్నారు కదా.
మమ్మల్ని ఏం పట్టి పెడేలా, ఆయన అన్ని మంచిగా చేశాడు. మంచి చేసిన వాళ్ళు ఎవరికైనా ఇరుద్ధం, మంచి చేసిన వాళ్ళు ఎవరికైనా ఇరుడ్డంగా ఉంటారు. కానీ ఆయనకే న్యాయం జరుగుద్ది. ఆ ప్రభు ఆయననే దీవించి ఆదరించి ప్రేమిస్తాడు, కరుణిస్తాడు. ఏం భయపడగాక గెలుస్తాడు, జగనే గెలుస్తాడు.
గెలుస్తాడు మరి అయితే. షర్మిల కూడా దూరం అయిపోయింది కదా ఇప్పుడు జగన్ చెల్లెలు,
అయ్యా ఆమె ఎవరు అసలు? ఎవరు అసలు ఆమె?
రాజన్న బిడ్డ.
తొక్కల తోలేం కాదా? ఎవరామె? మనకేం సంబంధం ఆమె? ఈ కప్పకెత్తి దెంకెళ్ళింది అవకలికి, మనకేం సంబంధం ఆమె?
మనకు సంబంధం లేదు అంటే రా రాజశేఖర రెడ్డి అభిమానులంతా నా పై నా వైపే ఉన్నారు.
లేదా
జగన్ అన్యాయం జగన్ అన్యాయం చేస్తున్నట్టుంది ఆవిడ షర్మిల అంటుంది.
ఎవరు కాదు, రాజశేఖర రెడ్డికి సంబంధించిన వాళ్ళందరూ జగన్కే ఓటు వేస్తారు, వేస్తారు, వేస్తారు.
రా
నువ్వే ఎంపీలో ఒక ఆయనే గెలుస్తాడు, లాస్ట్కి గెలిచేది ఆయనే. వీళ్ళందరూ వేస్ట్ ఫెలోస్.